Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, ఈరోజు పన్నీర్ గోంగూర కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అర్థమయ్యేలా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెళ్దాం ప్రాసెస్లోకి. కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుందాం. ఇందులో కొద్దిగంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో కొద్దిగంత జీరా, కొద్దిగంత ఆవాలు వేసుకొని ఇందులో ఒక టూ ఆనియన్స్, ఒక ఫైవ్ మిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అర్థమయ్యేలా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూను పసుపు, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఒక రెండు టమాటాలు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని టమాటా చక్కగా ఉడికించుకుందాం. క్యాప్ పెట్టి గ్యాస్ సిమ్లో ఉంచుకొని టమాటా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి చూసుకుందాం. చూడండి, టమాటా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ మసాలా, ఒక త్రీ స్పూన్స్ కారం పొడి, నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చూపించాను. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. నేను ఒక రెండు కట్టల గోంగూర వేసుకుంటాను ఫ్రెండ్స్ ఉడికించుకొని. దీన్ని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని చక్కగా మరిగించే వరకు ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఉడికేటప్పుడు మనం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ ఇందులో వేసుకుందాం. ఫ్రెష్గా ఫ్రెష్ ఇది ఈ విధంగా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. దీన్ని ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రై చేయండి. పన్నీర్ కర్రీ హెల్త్కి ఎంతో మంచిది. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. ఈ విధంగా కలుపుకొని ఇంకా కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. కర్రీ చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ప్రిపేర్ అయింది కర్రీ. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.